కెమెరాకు చూపిస్తున్న ఈ రైతు పేరు నరసింహ. నంద్యాల జిల్లా రుద్రవరం మండలం రుద్రవరం గ్రామంలో గత 5 సంవత్సరాల నుంచి పచ్చిమిర్చి సాగు చేస్తున్నారు. కానీ విపరీతమైన చీడపీడలకి అనేక రకాల మందులు కొట్టినా కనీసం ఖర్చులకు రాని పరిస్థితి. కానీ ఈ సంవత్సరం చుట్టుపక్కల రైతుల సలహా మేరకు ఒక ఎకరం పచ్చిమిర్చికి అగ్రిషైన్ ఆయిల్ నందకని పిచికారీ చేయడం జరిగింది. ఇప్పటివరకు ఎలాంటి రోగాలు లేకుండా పంట మంచి ఎదుగుదల, కాపు వచ్చింది. 5 సంవత్సరాల్లో ఇలాంటి ఆయిల్ మందు నేను చూడలేదని, ఇది కొట్టడం వల్ల మిరపలో మంచి దిగుబడులు తీస్తున్నా అని రైతు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
మన బ్రహ్మాండమైన రిజల్ట్ వస్తుంది సార్ ఇది కొడితే.
Okay okay okay.
నేను తెలిసినంత 5 సంవత్సరాల్లో దీని లెక్క ఏది నిలబెట్టలే కానరాలే సార్.
ఎంత? ఓకే ఓకే. నందకా కొట్టినావా?
ఇది కొట్టినాక బాగా వచ్చింది సార్, బాగా వచ్చింది.
మంచిగా వచ్చింది.
పూత పింజ నిలబడి తోట బాగా నలుపు రావడం, స్టెప్ రావడం బాగా నిలబడింది సార్.
ఓకే, బాగా వచ్చింది.
ఇది కొట్టినాక నా 5 రోజులకు సార్, 4 రోజులకు నా టగాన సార్ నీట్గా ఉంటుంది.
దానికి
నీట్గా వచ్చింది,
నా నీట్గా నా అసలు యానే ముడత కానీ నా బెంగి కానీ అనకూడదు, నీట్గా అందిన.
అంతా క్లియర్ అయింది.
పైరు కూడా నలుపు తిరిగింది, బాగా నలుపు తిరిగింది బాగా.
ఓకే, వచ్చింది. నలుపు తిరిగింది.
దోమ కానీ ఏమి లేవు. ఇది కొట్టినా ఏమి లేవు, నీట్గా ఉంది, నా ఏమి లేవు, నా బ్రహ్మాండంగా ఉంది.
దోమ, nalli, పై ముడత, కింది ముడత ఏమి లేవు, బండంగా ఉంది.
అది
ఆ మందులు వేరు, ఈ మందులు వేరు సార్.
మీ
నేను చూసినంతలో అయితే 5 సంవత్సరాల నుంచి మచ్చు వాడినాను. ఇది కొట్టినాక దీని అంత రిజల్ట్ ఏది కానాలి సార్.
ఓకే ఓకే. కాయలు కూడా ఇప్పుడు వస్తున్నావు కదా?
పూత పింజ బాగా నిలవడం 5 సంవత్సరాలు సార్.
లేదు సార్,
కానీ ఈ టైపులో ఎప్పుడు చూడలేదు సార్ నేను.
అవునవును.
ఈ మందు వాడినాక ఈ తోటే లేదు.
ఈ మందులు వాడినాక
ఈ తోట ఈ మందులు వాడినాకనే
ఈ రుద్రవరంలో 20 ఎకరాలు ఉంది, 20 ఎకరాల్లో ఇదే
కొద్దిగా నేను
రుద్రవరంలో ఇది నెంబర్ 1 తోట.
కొద్దిగా బాగా కానుతాను సార్.
నంబర్ 1
పూత పింజ ఈ బాగా ఉండడం చేయడం సంవత్సరం బ్రహ్మాండం సార్.
ఓకే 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 ఓకే.
కొంటాడు అనుకుంటాను ఈ రేట్లలో
నాకు సంతోషంగా ఉంది సార్.
సంతోషంగా ఉంది ఈ తోట.
ఈ సంవత్సరం సంతోషంగా ఉంది. ఈ 5 సంవత్సరాల్లో ఈ సంవత్సరం కొద్దిగా మనస్ఫూర్తి అయింది.
ఓకే Okay okay. నమస్తే అండి, Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి మిత్రులకు షేర్ చేయండి. ఎందుకంటే ఈరోజు మనము ఎకరం పొలము మిర్చి సాగు చేస్తున్న రైతు నరసింహుల దగ్గరకు వచ్చామండి. ఇది రుద్రవరం మండలము, రుద్రవరం గ్రామము, నంద్యాల జిల్లా అండి. రైతు నరసింహులు అడిగి తెలుసుకుందాము. ఇప్పుడు ఉన్న వాళ్ళు పచ్చిమిర్చి బాగా బొబ్బరొచ్చి విపరీతమైన లాస్లో ఉన్నాడు రైతు. ఎందుకంటే అసలు పంట పండతలేదు, అయినా కూడా తోట మాత్రం చాలా మంచి ఎదుగుదల వచ్చింది. దానికి కారణము నైట్ నరసింహులు అడిగి తెలుసుకుందాం. నమస్తే నరసింహులు.
నమస్తే సార్.
నమస్తే. మీరు ఎన్ని ఎకరాలు వేసినారు?
ఎకరే సార్.
ఎకరా వేసినావా? ఓకే.
సార్ దీన్ని 2 నెలలు ఏంటా సార్?
ఎప్పుడు పెట్టినావు దీన్ని? ఇంత పెద్దగా బాగుంది, మంచిగా పెరిగింది.
2 నెలలు ఏంటా సార్?
60 రోజుల పంట.
60 రోజులు.
కాపు తీసినావా?
20 మీటర్లు అయినా సార్.
ఫస్ట్ ఒక కాపు.
ఫస్ట్ కొత్త 20 అయినాయి.
ఓకే. ఎంత పోయింది రేటు?
20 2700 సార్.
అప్పుడు 2500 పోయింది అప్పుడు.
2500 ఇచ్చి 2500 2500.
ఇప్పుడు ఎంత పోతుంది?
ఇప్పుడు 2800 900 సార్.
2900.
2900 దొరుకుతున్నాయి.
2900 పోతుందా? ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు మిర్చి?
నేను 5 ఏళ్ళ నుంచి చేస్తాను కానీ ఈ టైపులో నేను చూడలేదు సార్. నేను చూడలే.
సుల్లై 5 సంవత్సరాలు.
అయితే 5 సంవత్సరాల నుంచి నాకు నేను ఎవరు నాకు చెప్పేటోళ్ళు, నాకు ఎవరు నేను ఇంత అనుభవం లేక ఏమిటో కొట్టుకుంటా భంగం అయిపోయినాను.
ఎప్పుడు చూడలే.
నాకు అనుకోకుండా వీళ్ళు పరిచయం అయ్యారు ఈ సంవత్సరం.
భంగం అయిపోయినావు. ఓకే
వీళ్ళ ద్వారానే ఈ మందులల్లో మొత్తం నేను వాడిన.
ఓకే. వాళ్ళు వాడినారు,
వాళ్ళు వాడినారు, వాళ్ళు నాకు వేయించినారు, ఊరికి వాడినారు.
నీకు ఇష్టం వేయించారు. ఓకే. వాళ్ళు వరికి వాడినారు, పచ్చిమిర్చికి వాడినాడు,
నా ఫస్ట్ నుంచి నాకు మిరపకు వేయించారు వీళ్ళు.
వేయించింది. నువ్వు ఎంత పెద్ద మందులు కొట్టినా మాత్రం బొబ్బరు అయితే పోవట్లేదు. ఈ చిన్నగా ఉంటుంది మొక్క అంతా, అంతే అంత రైతుకైతే సానుకూలంగా
ఇది వాడకతలకి తెగుళ్ళ మాదిరి కూడా ఉన్నాయి సార్.
ఇది
అంత ఎరుపు
2 నెలలు
ఓకే, ఏ మందు కొట్టినావు దీనికి?
తిరిగి ఇది కొట్టినా సార్.
ఏ మందులు కొట్టినావు?
అందుకని ఇది నందక సార్, ఇది కొట్టినా
నందకనా?
ఇది
సార్.
నందక
ఇది
కొట్టినాక
కొట్టినావా?
కొట్టినాక బాగా వచ్చింది సార్, బాగా వచ్చింది.
మంచిగా వచ్చింది.
పూత పింజ నిలబడి తోట బాగా నలుపు రావడం, స్టెప్ రావడం బాగా నిలబడింది సార్, బాగా వచ్చింది.
ఓకే, బాగా వచ్చిందా? ఈ నందక ఒకటే కొట్టినావా, దీంట్లో ఏమైనా కలిపి కొట్టినావా?
న్యూట్రన్స్ ఇది రెండు, ఈ రెండు కలిపి కొట్టినా సార్.
న్యూట్రియన్స్ ఇది రెండు కలిపి కొట్టినావు. ఓకే, ఎప్పుడు కొట్టినావు ఇది?
ఇది కొట్టి 10 రోజులు అవుతుంది సార్. ఇది కొట్టా నుంచి బాగుంది, నీట్గా ఉంది.
బాగా వచ్చింది. కొట్ట ముందుకు ఎట్టున్నది అంటే?
కొట్ట ముందు బాగాలేదు సార్, కొద్ది గజ్జి ఉండడము, బొబ్బరిలాగా అనేది కొద్ది ముక్క కూడా ఎరుపున్నా సార్,
ఓహో, బొబ్బరిలాగా అటాక్ అయ్యింది.
ఎరుపునే
ఓకే ఓకే, స్టెప్ లేదు, చిన్నగా ఉన్నది.
ఎరుపునే. ఈ స్టెప్ లేదు, స్టెప్ లేదు, చిన్నగానే.
మళ్ళీ అది కూడా
ఇది కొట్టినాక ముడత పోయింది, స్టెప్ బాగా వచ్చింది, పైరు కూడా నలుపు తిరిగింది బాగా, నలుపు తిరిగింది బాగా.
మంచిగా వచ్చింది, నలుపు తిరిగింది. ఓకే, దోమ nalli పై ముడత,
ఏమనకూడదు సార్, దోమ కానీ ఏమి లేవు. ఇది కొట్టినా ఏమి లేవు, నీట్గా ఉంది, నా ఏమి లేవు, నా బ్రహ్మాండంగా ఉంది.
దోమ nalli పై ముడత కింది ముడత ఏమి లేవు, బండంగా ఉంది.
అది
అయితే ఇది సార్, ఇది కొట్టుకుంటే మాత్రం నా అంత నీట్గా ఉంటుంది సార్.
ఇది కొట్ట
ఇది నేను మళ్ళీ కూడా దీన్ని వాడాల్సి వస్తాను, కానీ ఇప్పుడు వద్దు, మళ్ళీ కోత వచ్చినాక వాడాల్సి వస్తాను సార్.
నీట్ కూడా, ఎందుకంటే కోత కోసినాక మళ్ళీ కొట్టుకుంటావు.
దీన్ని మళ్ళీ కొట్టుకోవాలని సార్ నేను.
అంటే మామూలుగా బయట అయితే మస్తు మందులు ఉన్నాయి, రైతులు కొడతానే ఉర్రు,
అలే
కొడతాను
అయినా కూడా బొబ్బరి వస్తుంది.
ఆ మందులు వేరు, ఈ మందు వేరు సార్.
మీ
నేను చూసినంతలో అయితే 5 సంవత్సరాల నుంచి మచ్చు వాడాను. ఇది కొట్టినాక దీని అంత రిజల్ట్ ఏది కానరాలే సార్ నాకు.
5 సంవత్సరాల నుంచి.
ఏ ఎచ్చినా కానీ ఏది నేను సుల్లా ఈ రిజల్ట్లు కానరాలే.
ఓకే ఓకే,
ఈ సిట్టాకు పడగొట్టలే.
ఈ చిట్టాకు లేదు, ఈ పూత పింజ నిలవలే.
చిట్టాకు కూడా వస్తుందా? ఒక్కసారి నర్సే.
చిట్టాకు ఉంది, పూత పింజ నిలవడం బాగా నీట్గా ఉంది సార్.
అవునవునవును, ఒక్కసారి నాకు అక్కడ.
పూత పింజ కరుచుకోవడం నీటుగా, పూత పింజ బాగా నిలవడం.
ఓకే ఓకే, కాయలు కూడా. ఇప్పుడు పచ్చిమిర్చి అనేది దిగుబడి చేయడం చాలా గగనమైంది.
అవును సార్, అసలు నిలవడం కష్టం సార్ ఇప్పుడు.
అసలు 5 సంవత్సరాల నుంచి తీస్తున్నావు కదా?
ఈ లేదు సార్,
5 సంవత్సరాలు లేదు సార్, కానీ ఈ టైపులో ఎప్పుడు చూడలేదు సార్ నేను.
అవునవును,
ఈ మందు వాడినాక ఈ తోటే లేదు.
ఈ మందులు వాడినాక
ఈ తోట ఈ మందులు వాడినాకనే
ఈ రుద్రవరంలో 20 ఎకరాలు ఉంది, 20 ఎకరాల్లో ఇదే
కొద్దిగా నేను
రుద్రవరంలో ఇది నెంబర్ 1 తోట.
కొద్దిగా బాగా కానుతాను సార్.
నంబర్ 1
ఈ పూత
ఓకే ఓకే
లేదు సార్,
పింజ ఈ బాగా ఉండడం చేయడం బాగుంది సార్.
ఓకే ఓకే. ఎన్ని కొట్టినావు ఎకరానికి? ఎన్ని కొట్టినావు ఈ డబ్బా?
ఒకటే సార్,
ఒకటే సార్.
ఒకటే డబ్బా కొట్టినావు.
ఒకటే డబ్బే కొట్టాను సార్.
ఒక డబ్బాలా మళ్ళీ న్యూట్రియంట్స్ కలిపి ఫార్ములా 4 కలుపుకొని
ఒక డబ్బా అది న్యూట్రన్స్ ప్యాకెట్ కొట్టా, ఆ రెండు కొట్టా సార్.
ఫార్ములా 4 ఇది
ఇది కలిపి కొట్టినావు అంతే.
ఆ రెండు కొట్టింది, అది ఇది రెండు కొట్టా.
ఇంకా అంటే గమనించినావా?
కాంబినేషన్ అది బాగుంటుంది సార్. ఫార్ములా 4 అనేది
బ్రహ్మాండంగా ఉంది సార్.
ఫార్ములా 4లో
దీనికి దానికి
ఇది కొట్టినాక నా 5 రోజులకు సార్, 4 రోజులకు నా టగాన సార్ నీట్గా ఉంటుంది.
నీట్గా వచ్చింది,
నా నీట్గా నా అసలు యానే ముడత కానీ నా బెంగి కానీ అనకూడదు, నీట్గా ఉంది.
అంత క్లియర్ అయింది.
నా
చిట్టాకు పడగొట్టు
ఓకే ఓకే,
ఎవరైనా కొట్టుకోవచ్చు సార్ దీన్ని అయితే.
మంచిగా ఉంది.
మన బ్రహ్మాండమైన రిజల్ట్ వస్తుంది సార్ ఇది కొడితే.
ఓకే ఓకే ఓకే,
నేను తెలిసినంత 5 సంవత్సరాల్లో దీని లెక్క ఏది నిలబెట్టలే, కానరాలే.
ఎంత? ఓకే ఓకే, ఇవేంటివి? ఏ మందులు ఇవి? నూనె మందులు తెలుసా?
ఇది ఏదో మనకు తెలుసు సార్, ఇది అదే తెలుసు సార్.
నూనె మందులు ఇవి.
కానీ అది కూడా ఉందన్నారు సార్.
కానుగ నూనె, మన
అదే ఏదో ఉంది అన్నారు.
చదివించింటే మేము నమ్మక దీన్ని చదివించినాం.
అవును, చదివించినారా?
చదివించింటే 4 రకాలు ఉన్నాయన్నారు. ఒక
ఓకే ఓకే,
అయితే చెప్తే అర్థం కాదు సార్, దీన్ని వాడి సూచి అర్థమవుతుంది
చదివిన ఉంది అన్నీ
అదే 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 అదే
సార్. దీని గురించి
ఆయిల్
వాడితే తెలుసు.
చెప్తే అర్థం కాదు, వాడి సూచి అర్థమవుతుంది.
కానిగా నూనె కూడా ఉందంట.
అవునవునవును, ఎన్నో మందులు కొట్టినావు.
నేను ఏ చేతులు నేను చూసినా కాబట్టి నేను మచ్చు కొట్టిన నిరుడు వానక 2 ఎకరాలు, ఎండక 2 ఎకరాలు పెట్టి 4 ఎకరాలు వదులుకున్నా.
మచ్చుగా ఎప్పటికీ
ఓకే,
నిరుడు 4-5 లక్షలు లెక్క పోయింది. కానీ ఈ దాని టైపులో నిలవలే 5 ఏళ్ళ నుంచి.
పొలమే అమ్మినాడు సార్, పొలమే అమ్మినాడు.
పొలం కూడా 1 ఎకరం మేము సార్ ఈ మిరప వేసి ఈ సంవత్సరం బ్రహ్మాండం సార్.
ఇది చేసి ఈ సంవత్సరం ఏమైనా లాభాలు పొందుతావా?
కొంటాడు అనుకుంటున్నాను ఈ రేట్లలో.
నాకు సంతోషంగా ఉంది సార్.
సంతోషంగా ఉంది ఈ తోటను.
ఈ సంవత్సరం సంతోషంగా ఉంది. ఈ 5 సంవత్సరాల్లో ఈ సంవత్సరం కొద్దిగా మనస్ఫూర్తి అయింది.
ఓకే ఓకే ఓకే, ఇదే అండి రైతు నరసింహులు. రైతు నరసింహులు నందకా కొట్టినాడు, వాడుకోవచ్చు.
ఎవరైనా వాడుకోవచ్చు సార్, బ్రహ్మాండంగా రిజల్ట్ ఉంటుంది.
రైతు మాటల్లోనే, అదే రైతు మాటల్లోనే రైతు ఫేసులనే మీకు తెలిసిపోతుంది కదండి.
ఎవరైనా వాడచ్చు, బ్రహ్మాండంగా ఎవరైనా వాడచ్చు, ఎవరైనా కొట్టుకోవచ్చు.
కొట్టుకోవచ్చు, నష్టం అయితే లేదు.
నష్టం అయితే లేదు, నష్టం అయితే వచ్చింది లేదు. కానీ మళ్ళీ కూడా వాడాలనుకుంటున్నా, కానీ కోత వచ్చినాక కొట్టుకోవచ్చు అని అనుకుంటున్నాను సార్.
అదే ఎందుకంటే కోత కోసి కోత కోసి అదండి నందక అనేది నూనె మంది, అగ్రిషైన్ కంపెనీ నూనె మంది oils అండి ఇవి. నరసింహలో మీరు చెప్తున్నారు కదా, నరసింహలో వచ్చేసి ఆయన అంటే ఆయన మనసులో నుంచి చెప్తా, ఆయన ఫేస్ చూస్తేనే తెలిసిపోతుంది కదా మీకు ఎట్లా
అంటే నేను చూసినా కాబట్టి 5 సంవత్సరాల్లో
వాడిండా వాడలేదా అంటే ఆయన ఫేస్ చూస్తేనే మీకు తెలిసిపోతుంది ఎంత ఆనందంగా ఉండో. 5 సంవత్సరాల నుంచి నష్టం ఉన్న
నష్టమే, కానీ ఈ సంవత్సరం కొద్దిగా మనస్ఫూర్తిగా ఉంది.
ఈ సంవత్సరం మాత్రం సంతోషంగా ఉందని రైతు చెప్పడం జరుగుతుందండి.
ఈ సంవత్సరం కొద్దిగా సంతోషంగా ఉంది.